మన పులివెందుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి వేంపల్లి మండల్ మండల్ హెడ్ క్వార్టర్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది గత రాత్రి అంటే నిన్నటి దినం విషయం ఏంటంటే అక్కడ ఒక ముస్లిం కుటుంబము వారు గొర్రెలు మేకలు అవి తాక్కొని వాటిని మేపుకొని జీవనం చేస్తూ ఉంటారు దానికి రోజు ఎవరు ఖాళీగా ఉంటే ఇంట్లో పెద్ద మనుషులు వాళ్ళు మేపు మేపుకోవడానికి వెళ్తూ ఉంటారు నిన్నటి దినం ఏం జరిగిందంటే ఆ పెద్ద మనుషులకు కొద్ది పని ఉండడం వల్ల వాళ్ళ డాటర్ అమ్మాయి పేరు వచ్చి సుమియా ఈ అమ్మాయి మామూలుగా ఎవరైతే రోజు ఎక్కడ ప్రాంతానికి పోతారో మేపడానికి ఆ ప్రాంతానికి వాళ్ళు వెళ్తూ ఉంటారు అమ్మాయి నిన్న ఒక తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతంలో ఆ గొర్రెలు ఒక డెబ్బై నుంచి వంద ఉంటాయి వాళ్ళకు వాటిని మేపుకోవడానికి ఈ వేపల్లి నుంచి దక్షిణంగా సుమారుగా ఒక నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే పరిధిలో ఉండే అడవుల్లో వెళ్తూ ఉంటుంది ఆ అడవుల్లో కూడా కొంతమంది రైతుల పొలాలు ఉంటాయి ముఖ్యంగా రాఘవరెడ్డి వాళ్ళది పొలం ఉంటుంది అక్కడ అక్కడ మేపుకుంటుంది రాఘవరెడ్డి పొలానికి సమీపంలోనే వీళ్ళగా గొర్రెల దొడ్డి కూడా ఉంటుంది ఒ రోజు ఆ గొర్రెలను ఆ దొడ్లో వేసేస్తారు రోజు ఇంటికి పిలిచికొస్తారు రకరకాలుగా జరుగుతూ ఉంటుంది నిన్నటి దినం ఈ అమ్మాయి గొర్రెలు ఆట తీసుకోబోతుంటుంది ఒకటి ఒకటి నెల ప్రాంతంలో ఆ గొర్రెలని ఆ రాఘవరెడ్డి యొక్క పొలాల్లో పడతాయి అతను ఏం చేస్తాడు ఈ గొర్రెలు ఎవరు ఇచ్చినారు ఏం అని చూసి మొత్తం టచ్ చేస్తాడు కానీ ఎవరు గొర్రెలు కాపలే కనపడరు ఈ రాఘవరెడ్డికి ఈ సుమియా అనేటువంటి అమ్మాయి వాళ్ళ ఫాదర్కు ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి ఫోన్ చేస్తాడు ఏమయ్యా నీ గొర్రెల్లో నా అంతా నా పొలంలో పడిపోయినాయి నాశనం చేస్తున్నాయి ఎవరు అట్లా అంటే మా పాప వచ్చింది అంటాడు ఏ కనపడలేదు అంటారు కనపడలేదు కాబట్టి ఏం చేస్తుంది అంటే వాళ్ళ భార్య అతను వాళ్ళ తమ్ముడు వాళ్ళక్క వాళ్ళ రిలేషన్ సంబంధించి కొంతమంది నా నలుగురు ఐదు మంది పోయి అంతా సర్చ్ చేస్తారు ఆ గొర్రెలన్నీ పంట వేస్తా అంటే ఆ గొర్రెలు దొడ్లు వేస్తారు వీళ్ళంతా అడుగుతారు మొత్తం అంతా చాలచేపు ఎత్తితే కూడా వాళ్ళు కనపడరు అమ్మాయి సుమి అనేటువంటి అమ్మాయి కనపడదు వాళ్ళకు డౌట్ వస్తుంది పోలీస్ స్టేషన్కు కంప్లైంట్ ఇచ్చారు అక్కడ పోలీసు సీఏ గారు విచారి విచారిస్తున్నారు నర్సిలని అతను కొద్దిగా వాళ్ళు కొద్దిగా లేట్ కావడం వల్ల నైట్ కావడం వల్ల నైట్ కావడం వల్ల వాళ్ళు కొద్దిగా ఏదో ఒక భయం అనేది స్టార్ట్ అవుతుంది దానివల్ల ఈ పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చి కొంతమంది యువకులు వాళ్ళు వీళ్ళు మా పాపను త్వరగా తేల్చల్లా అది అని చెప్పి అడగడం అది రకరకాలుగా జరిగే విషయం మీ అందరికీ అక్కడ తెలిసిండేది ఆ పరంపరలో ఎవరైతే ఆ చుట్టుపక్కల ఎవరైతే పిల్లకాయలు వాళ్ళు వీళ్ళు ఎవరైనా ఉంటారు వాళ్ళని ఇద్దరు ముగ్గురిని పిలిపించి సిఏ గారు విచారించారు దాని తర్వాత మాకు రాబడిన సమాచారం పైన అమ్మాయి అక్కడే ఎక్కడైతే గొర్రెలు పెప్పుతున్న ఆ ప్రాంతంలో ఉందని సమాచారం వస్తే నైట్ నైట్ నేను మా సిబ్బంది అంతా పోయినాము అమ్మాయిని ట్రేస్అవుట్ చేసి పిలుచుకొని కొద్దిగా భోజనం లేదు కాబట్టి నిన్న ఒక స్వస్థ కొద్దిగా ఆరోగ్యం ఉంటే బలహీనంగా ఉంటే నిన్న రిమ్స్కు పంపించాం రిమ్స్కు పంపించిన తర్వాత అక్కడ హాస్పిటల్ చేర్చారు హాస్పిటల్లో చేర్చిన తర్వాత ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది అమ్మాయి ఆమె స్టేట్మెంటు అవన్నీ రికార్డ్ చేసిన తర్వాత మళ్ళీ వివరాలు ఎట్లా ఏం జరిగింది నేరం జరిగిందా జరగలేదా దానికి సంబంధించిన విషయం ఏమైంది కులంకుశంగా మళ్ళీ మీకు చెప్తాను చేసింది ఐ హ్యాండ్ అనేది అందరికీ కేసు ఉంటుంది ఆడ జనాలు దగ్గర దగ్గర చాలామంది ఉన్నారు వచ్చిన వాళ్ళంతా ముద్దాయిలే అనేది అనుకోకూడదు కదా వాళ్ళలో ఉండేటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ సంబంధించింది మాకు అక్కడ పోలీస్ వ్యవస్థ ఉంది అక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నారు మా ఇన్ఫార్మెంట్స్ ఉన్నారు ఎవరెవరు రౌడీల్లాగా ఎవరెవరు క్రిమినల్ యాక్టివిటీస్ ఎక్కువగా ఉన్నారో బాధ్యులు ఎవరెవరైతే వాళ్ళందరికీ అరెస్ట్ చేస్తాం గుర్తించి చేస్తా అదే నా తెలిసి ఐదు ఆరు వందల మంది ఇచ్చినారు ఐదారు వందల మంది తెలుసుకోవడానికి కొంతమంది ఇచ్చినారు ఏం జరుగుతుందిరా అనేది కొంతమంది వస్తారు కొంతమంది అడ్వాంటేజ్గా తీసుకొని గతంలో మేము కొన్ని కేసులు అరెస్ట్ చేసి ఉంటాము పోలీసు పైన రెవెంజ్ తీర్చుకోవాలని చెప్పి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు వీళ్ళందరినీ కలుపుకొనిస్తే ఎవరు ఐ హ్యాండెడ్ గా యాక్ట్ చేశారో అతని పైన యాక్షన్ పక్కా ఉంటుంది దాంట్లో డౌటే లేదు అమ్మాయి అదుపులో తీసుకోవడం అంటే ఏం జరగలేదు కొంతమందిని ఎవరెవరైతే డేలో అక్కడ ఉంటారో పొలాల్లో వాళ్ళలో ఇళ్ళలో కొంతమంది తీసుకురావడం విచారించడం జరుగుతూ ఉంది విచారణ క్రమంలో కొద్దిగా డౌట్ ఉంటే మళ్ళా రెండోసారికి విచారణ రమ్మను మూడోసారికి విచారణ రమ్మని చెప్పి చేస్తాం ఈ విచారణలో క్రమంలో అమ్మాయి నోరు తెరవాలి